హలో అండి, అందరికీ నమస్తే. ఈ రోజు మనం సిటీకి దగ్గరలో ఓఆర్ఆర్కి కూడా చాలా దగ్గరగా ఉన్న ఒక మంచి ప్రాజెక్ట్ అనేది తీసుకురావడం జరిగిందండి. చుట్టుపక్కల మనకి ఇండిపెండెంట్ హౌసెస్ కూడా కడుతున్నారు. సో దీనికి దగ్గరలో హౌసెస్ కూడా అవుతున్నాయి. అక్కడ చాలా ప్రైస్ అనేది ఉంది. సో మీరు ఫ్యూచర్లో ఒక మంచి ఇన్వెస్ట్మెంట్ ప్లాన్ కోసం చూస్తున్నట్లయితే ఇప్పుడు మీరు కట్టుకుని ఉండే విధంగా ఒక మంచి ప్లాట్స్ అయితే తీసుకోవడం జరిగింది. డైరెక్ట్ గా మనకి సారే ఉన్నారు. సార్ పేరు కూడా మీకు అందరు తెలిసి ఉంటుంది, రవి సార్ అయితే ఉన్నారు. నమస్తే సార్.
నమస్తే సార్, ఎలా ఉన్నారు?
సార్ చాలా బాగున్నాను సార్, మీరు ఎలా ఉన్నారు సార్?
సూపర్.
సార్ ఒక మన ప్రాజెక్ట్ గురించి ఒకసారి మీరు చెప్తే బాగుంటుందని చెప్పి.
తప్పకుండా అండి. ఇది ఎన్ఆర్ఐ ప్రాజెక్ట్స్ నుంచి వస్తున్న urban towns project.
Okay sir.
ఇది ఇరవై ఎనిమిదిన్నర ఎకరాల్లో హెచ్ఎండిఏ రేరా అప్రూవల్స్ తోటి అద్భుతమైన డెవలప్మెంట్స్ తోటి దీన్ని రూపొందించడం జరుగుతుంది.
ఓకే.
సేమ్ విల్లా ప్రాజెక్టులు ఏవైతే డెవలప్మెంట్స్ ఉంటాయో, ఏవైతే ఎమ్యూనిటీస్ ఉంటాయో అవన్నీ కూడా మనం ఇక్కడ ఇస్తున్నాము.
ఓకే.
అన్నిటికీ మించి ఎయిట్ మంత్స్లో ఇక్కడ విల్లాస్ కూడా స్టార్ట్ చేస్తున్నాం.
Oh great. Okay. ఇప్పుడు మనకి దీంట్లో రోడ్స్ కూడా నేను వస్తుంటే చూసాను, చాలా పెద్ద రోడ్స్ ఉన్నాయి. మన ఎంత సైజు రోడ్స్ ఉన్నాయి సార్ ఇక్కడ?
ఇది hundred feet road, main road వచ్చి హండ్రెడ్ ఫీట్ రోడ్ ఇచ్చాము, మిగిలిన అన్ని thirty feet road.
okay Okay.
మనం ఈ హండ్రెడ్ ఫీట్ రోడ్డు చూస్తేనే మనకి అర్థమైద్ది మన ఆలోచన విధానం ఎలా, చాలా స్పేషియస్గా ఉంటుంది.
యా, చాలా స్పేషియస్ గా ఉన్నాయి. అండ్ రీసెంట్ గా మొన్న లాస్ట్ వీక్ వచ్చినప్పటికి ఇప్పటికి చాలా డెవలప్మెంట్ అనేది చాలా వచ్చేసింది సార్. రోడ్ కూడా అయిపోతుంది ఇప్పుడు.
కరెక్ట్, అవునవును. సీసీ రోడ్ ఇస్తున్నాము మొత్తం కూడా, అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ ఇస్తున్నాము, అండర్ గ్రౌండ్ ఎలక్ట్రిసిటీ కూడా అండి.
యా. ఓ, అండర్ గ్రౌండ్ ఎలక్ట్రిసిటీ కూడా. ఓకే.
అండర్ గ్రౌండ్ ఎలక్ట్రిసిటీ ఎక్కడైనా కూడా విల్లా ప్రాజెక్ట్లోనే ఉంటుంది,
యా, విల్లా ప్రాజెక్ట్ లో that premium villa project లో ఉంటుంది.
ప్రీమియం విల్లా ప్రాజెక్ట్లోనే ఉంటుంది.
యా.
ఈ హండ్రెడ్ ఫీట్ రోడ్డు కూడా ఎక్కడైనా చూడండి మీరు, పైన హై టెన్షన్ వైర్లు పోతేనో లేదా మాస్టర్ ప్లాన్లో ఉంటేనే హండ్రెడ్ ఫీట్ ఉంటుంది.
అవును, ఉంటేనే ఇస్తారు. ఓకే.
కానీ మేము భవిష్యత్ అవసరాలను దృష్టిలో పెట్టుకొని main road hundred feet road ఇచ్చాము.
సో మాస్టర్ ప్లాన్ లో లేదు, మీరే ఇచ్చారు.
లేదు, మేమే ఇచ్చాము.
నేను మాస్టర్ ప్లాన్ లో ఉందనుకున్నాను సార్ అసలు ఇన్ని రోజులు.
లేదు లేదు, మేము మేము ఇచ్చాము.
ఓకే ఓకే
అంటే ఈ వెంచర్ని అలా డిజైన్ చేసాం.
ఓకే.
ఒక ఐదు కోట్లు పది కోట్లు విల్లా కొంటే ఏ ఏవైతే ఎమ్యూనిటీస్ కస్టమర్ ఎంజాయ్ చేస్తాడో ఇక్కడ ప్లాట్ కొన్న కస్టమర్ కూడా అవే ఎంజాయ్మెంట్ చేస్తాడు.
యా యా ఆబ్వియస్లీ కనిపిస్తుంది సార్, ఎందుకంటే మీరు ఇచ్చే హండ్రెడ్ ఫీట్ రోడ్ కానివ్వండి, ఈ ఫాస్ట్ డెవలపింగ్ కానివ్వండి, చాలా అనిపిస్తుంది.
మీరు కరెంటు కూడా చూడండి, మీరు ఎలా మన డివైడర్ మీద లైట్స్ అవుటర్ మీదే ఉంటాయి అవి.
యా, అవునవునవును.
ఇంతవరకు ఎక్కడ కూడా ప్లాటింగ్ దాంట్లో ఎక్కడ పెట్టలే అవి. అంటే ప్రీమియం క్వాలిటీ ఏదో చేసామంటే చేసాము అనే కాకుండా
యా, అవును. దీంట్లో ఎమ్యూనిటీస్ ఎలా ఉన్నాయి సార్?
ఎమ్యూనిటీస్ అన్నీ హైఫై అండి.
ఓకే.
స్పోర్ట్స్ యాక్టివిటీస్ దగ్గర నుంచి అంటే ఒక రెండు సంవత్సరాలు మూడు సంవత్సరాల పిల్లల దగ్గర నుంచి డెబ్బై ఐదు ఎనభై సంవత్సరాల వరకు ఆ ఏజ్ పీపుల్ అందరికీ వాళ్ళ కేటగిరీకి తగ్గట్లు, వాళ్ళ ఏజ్ గ్రూప్ తగ్గట్టు ప్రతి ఒక్కళ్ళు ఎంజాయ్ చేసే విధంగా.
ఓకే. ఓకే. ఓకే.
అంటే ఒక టెన్నిస్ కోర్టు కానీ, బాక్స్ క్రికెట్ కానీ, వాలీబాల్ కోర్టు కానీ, షటిల్ కోర్టు కానీ, అన్నిటికీ మించి మనం రెండు వేల గజాల్లో ప్లాన్ చేస్తున్న క్లబ్ హౌస్ కానీ, indoor Swimming pool తోటి ఓపెన్ ఎయిర్ ఆడిటోరియం ఇస్తున్నాము.
ఓకే. ఓ okay super. ఓకే.
టెంపుల్, మహాలక్ష్మి అమ్మవారి టెంపుల్ ఇస్తున్నాము, టెంపుల్ ఇస్తున్నాము.
దీంట్లోనే టెంపుల్. ఓకే.
అన్నిటికీ మించి మన వెంచర్కి ఆనుకొని నాలుగు వందల ఎకరాల్లో ఫారెస్ట్ ఉంది.
ఓకే.
అంటే ఆ ఫారెస్ట్ ఫీల్ని ఎంజాయ్ చేయడానికి మనం ఒక పార్కులో ఫారెస్ట్ థీమ్ తోటి మనం ఒక పార్కును డెవలప్ చేస్తున్నాం.
ఫారెస్ట్. ఓ గ్రేట్. ఓకే.
అంటే మనకి మామూలుగా అయితే జనరల్గా ఫారెస్ట్లోకి ఎంట్రీ ఉండదు కదా, ఆ ఫీల్ రావాలంటే మనమే ఒక ఫారెస్ట్ చేద్దామని మనం ఒక ఫారెస్ట్ లాగా ఒక పార్కును డెవలప్ చేస్తున్నాం.
ఉండదు. అవును. ఓకే. So good. ఓకే.
ఇప్పుడు ఎందుకంటే మనం హైదరాబాద్లో హ్యాపీగా ఊపిరి పీల్చుకోవడానికి కూడా లేదు.
లేదు. అవును సార్. అవును.
ఇది మనకి హైదరాబాద్కి దగ్గరలో, అవుటర్కి దగ్గరలో, ఇప్పటికిప్పుడు ఇల్లు కట్టుకొని ప్రశాంతంగా ఉండటానికి అనుకూలమైన ప్రాంతం ఇది.
యా, అవును. అవుటర్ చాలా దగ్గరగా ఉంది. ఓకే. అండ్ సార్ నేను మొన్న రీసెంట్ గా మీది ఒక వీడియో చూశాను. మీ కస్టమర్ ఒకరు వన్ వీక్ లో రిజిస్ట్రేషన్, అదే ఇక్కడ తీసుకున్న కస్టమర్ వన్ వీక్ లో రిజిస్ట్రేషన్ అని చెప్పారు. లింక్ డాక్యుమెంట్స్ కూడా పెద్ద ఎంత పెద్ద బుక్లెట్ లాంటిది పట్టుకున్నారు, అదేంటి సార్?
అవునవును అవును, ఇవే లింక్ డాక్యుమెంట్స్ అండి ఇవి.
ఓకే.
అంటే ఏ వెంచర్ అయినా ఎన్ని అప్రూవల్స్ ఉన్నా, ఎంత బాగా డెవలప్మెంట్ చేసినా డాక్యుమెంటేషన్ సరిగ్గా లేకపోతే అది గుండె లేని శరీరం లాంటిది.
ఓ యా, అవును.
అందుకే నైన్టీన్ ఫిఫ్టీ ఫోర్ నుంచి మనం లింక్ డాక్యుమెంట్స్ ప్రతి కస్టమర్కి ఒరిజినల్ డాక్యుమెంట్తో సహా ఈ రెండు బుక్స్ ఇస్తాం, లింక్ డాక్యుమెంట్స్.
Okay. Okay.
అంటే మనకి అప్రూవల్స్ దగ్గర నుంచి పాత పహానీల వరకు నైన్టీన్ ఫిఫ్టీ ఫోర్ నుంచి జరిగిన ట్రాన్సాక్షన్స్ అన్ని దాంట్లో ఉంటాయి. అంటే ఏ అవసరం వచ్చినా కూడా వాళ్ళ దగ్గర అన్ని డాక్యుమెంటేషన్ ఉంటాయి.
Nineteen fifty four. ఓకే.
వన్ వీక్లో రిజిస్ట్రేషన్ విషయానికి వస్తే మేము ఫస్ట్ నుంచి మేము ఒక ఎజెండాగా పెట్టుకున్నాం.
వన్ వీక్లో.
వన్ వీక్లోనే ఇవాళ ఫుల్ పేమెంట్ చేస్తే రేపు ఎల్లుంట్లో రిజిస్ట్రేషన్ చేయటం, మ్యాక్సిమం వన్ వీక్లో ఒరిజినల్ డాక్యుమెంట్ తోటి వాళ్ళ ఇంటికి వెళ్ళి లింక్ డాక్యుమెంట్తో సహా వాళ్ళకి తిరిగి ఇవ్వటం మేము అదే మెయిన్ ఎజెండాగా పెట్టుకున్నాం.
ఓకే. ఓకే. చాలా గ్రేట్. ఓకే. మనకి దీంట్లో బ్యాంక్ లోన్ సదుపాయం కూడా ఉందని విన్నాను సార్.
అవునండి, ఉంది. ఎయిటీ పర్సెంట్ వాళ్ళ ఎలిజిబిలిటీని బట్టి అన్ని బ్యాంక్స్లో కూడా ఎయిటీ పర్సెంట్ వరకు బ్యాంక్ లోన్ వస్తుంది.
అన్ని బ్యాంక్స్లో.
మా ప్రాజెక్ట్కి వచ్చేసి I D B I bank, Axis bank, Yes bank, Tata క్యాపిటల్తో tie up ఉంది.
ఓకే.
ఎవరైనా కస్టమర్ వాళ్ళ ప్రొఫైల్ని ఇస్తే చాలు, లోన్ ప్రాసెస్ అంతా మేమే చూసుకుంటాం.
ఓ మీరే చూసుకుంటారు. That's good.
ఎందుకంటే ఎక్కువ మంది ఇప్పుడు ఒక ముప్పై లక్షలు ముప్పై ఐదు లక్షల్లో కొనాలంటే అమ్మ అన్ని డబ్బులా, ఉన్నప్పుడు కొందాములే, ఇప్పుడైతే పదే ఉన్నాయి కదా అనుకొని ఆగటం జరుగుతుంటది.
అవునవును సార్, అవును.
సరే వాళ్ళు ఒక ఇరవై చేసే లోపల ఈ ప్లాటే డెబ్బై అవుతుంది.
డెబ్బై అవుతుంది. అవును.
చాలా మంది కొనలేకపోవటానికి కారణం అది. ఒక పది లక్షలు ఒకవేళ ఉన్నా పర్వాలేదు, పది లక్షలు డౌన్ పేమెంట్ కట్టుకొని మిగిలింది లోన్కి వెళ్ళిపోయి హైదరాబాద్కి దగ్గరలో ఉన్న, అవుటర్కి దగ్గరలో ఉన్న అద్భుతమైన డెవలప్మెంట్స్ ఉన్న ఈ అర్బన్ టౌన్స్లో ప్లాట్ తీసుకోవచ్చు వాళ్ళు.
ఓకే. లోన్కి వెళ్ళిపోవచ్చు. ఓకే సార్, అది చాలా గ్రేట్ సార్. అది లోన్ కూడా మీ కంపెనీ వాళ్ళే మీరే దగ్గర ఉండి చేపించడం అనేది చాలా గ్రేట్ విషయం అని చెప్పుకోవచ్చు.
సార్
అండ్ that మీరు చెప్పిన పార్క్ అనేది కూడా చాలా హైలైట్ సార్ అసలు. ఎందుకంటే ఈ ఎన్విరాన్మెంట్ ఎక్కడైనా సరే సిటీకి మనం సిటీలో ఎక్కడ చూసుకున్నా కూడా అంత పొల్యూటెడ్ ఏరియా అదే ఉంటుంది.
అవును.
సో ఫ్యూచర్లో కూడా ఒక మంచి ప్లానింగ్ అండ్ మంచి విధానం అండ్ మంచి విజన్తో ఉంది. అండ్
వచ్చే వంద సంవత్సరాల డెవలప్మెంట్స్ దృష్టిలో పెట్టుకొని డ్రైనేజ్ సిస్టమ్ కూడా పెట్టామండి.
అబ్బా గ్రేట్.
కొన్ని ఏరియాల్లో అయితే మన లెవెలింగ్ కోసం ఆ, మేము అంతకుముందు కూడా చేసాం వెంచర్స్, కానీ ఈ డెవలప్మెంట్స్ చేయడానికి కూడా ఒక కారణం ఉందండి.
ఓకే.
మేము ఆ, ఒక వెయ్యి మంది కస్టమర్లని, అంటే అంతకుముందు మా వెంచర్లకు వచ్చి కొనకుండా పోయిన కస్టమర్ల ఇంటికి వెళ్ళాం.
ఓ ఓకే.
మీరు కొనకుండా వచ్చారు కదా, ఎందుకు కొనలా, మీ ఆలోచన విధానం ఎలా ఉంది, ఎలా ఉంటే మీరు కొనేవాళ్ళు అనేది మేము సర్వే లాగా చేసాం.
ఓకే. ఓకే ఓకే ఓకే.
ఒక వెయ్యి మందిని సెలెక్ట్ చేసుకొని ప్రీమియం కస్టమర్స్ కొంటారు అనుకొని కొనకుండా పోయారు.
ఆహా!
అరే మనలోనే ఏదో ప్రాబ్లం ఉంది, అది కరెక్షన్ చేసుకుంటే బాగుంటుంది కదా అని ప్రతి ఇంటికి పర్సనల్ గా మేమే వెళ్ళి దాదాపు నాలుగు నాలుగున్నర నెలలు ప్రతిరోజు సాయంత్రం పూట అదే టైం కేటాయించాం.
ఓకే. హ్మ్. హ్మ్. బా హ్మ్. ఓకే.
ఎక్కువ మంది కస్టమర్ల దగ్గర నుంచి వచ్చిన ఆన్సర్ ఒకటే, అవుటర్కి దగ్గరలో ఉండాలి, డెవలప్మెంట్స్ బాగుండాలి, కమ్యూనిటీస్ బాగుండాలి, ఏ అవసరం వచ్చినా కూడా అన్ని లోపలే దొరకాలి, ఆ ప్రశాంతమైన వాతావరణం ఉండాలి, ఇప్పటికిప్పుడు ఇల్లు కట్టుకునే విధంగా ఉండాలి.
హ్మ్. హ్మ్. హుహు.
అవే ఇప్పుడు కస్టమర్లు చూస్తున్నారు.
అదే సార్, చాలా మంది
మెజారిటీ కస్టమర్లు అదే కోరుకుంటున్నారు కాబట్టి ఈ వెంచర్ మనం లాంచ్ చేయబోతున్నాము.
యాహ్! అవును. చ అవును సార్. చాలా మంది ఆహ్, ప్లే ఏరియా ఉందా? క్రికెట్ గ్రౌండ్స్ ఉన్నాయా?
రైట్,
అవన్నీ చూస్తారు. బట్ మీరు దీనిలో టెంపుల్ కూడా ఇస్తున్నారంటే అది ఇంకా
కస్టమర్ల ఆలోచన విధానానికి అనుకూలంగా ఉంది కాబట్టి మనం ఇంకా లాంచ్ చేయకముందే ఇప్పటికే డెబ్బై ఎనిమిది ప్లాట్స్ సేల్ చేసాము, ముప్పై రిజిస్ట్రేషన్లు కూడా చేసాము.
హ్మ్. అబ్బా! Seventy eight. Great sir. Thirty registrations ఇంకా లాంచ్ చేయకముందే.
అవును, లాంచ్ చేయకముందే అతి త్వరలోనే లాంచ్ చేయబోతున్నాం.
హ్మ్. అండ్ ఇక్కడ ఒక ఇంటర్నేషనల్ స్కూల్ కూడా వస్తుందని విన్నాను సార్.
అవును, ఇది వచ్చేసి ఎనిమిది ఎకరాల్లో సిద్ధార్థ International school అండి ఇది.
ఇక్కడ okay. ఓకే.
ఇది వచ్చి క్రికెట్ స్టేడియం అండి.
ఓకే. ఓకే.
ఎనిమిదిన్నర ఎకరాల్లో, దాని పక్కనే ప్రైవేట్ రిసార్ట్స్. అది మన వెంచర్కి సంబంధం లేదు, కానీ మనకి ఎక్కడైనా కూడా సైట్ డెవలప్మెంట్ కావాలన్నా, మనం ఉన్న ప్లేస్ డెవలప్మెంట్ కావాలన్నా రవాణా సౌకర్యం బాగుండాలి, చుట్టుపక్కల డెవలప్మెంట్ అవ్వటానికి ఆస్కారం ఉండాలి.
Resorts okay. హ్మ్. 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 డెవలప్‌మెంట్స్. హ్మ్.
ఇవన్నీ కూడా ప్లస్ పాయింట్స్. అన్నిటి మించి one and half one kilometre దూరంలోనే ఏస్ ఇంజనీరింగ్ కాలేజ్ ఉంది, మెగా ఇంజనీరింగ్ కాలేజ్ ఉంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
రేపు రాబోయే IT SEZ అండి, మాదారం IT SEZ మనకి ఇక్కడ నుంచి వన్ అండ్ హాఫ్ కిలోమీటర్ దూరంలోనే ఉంది.
ఓకే.
మన వెంచర్ బయట నుంచి వెళ్ళే రోడ్డు మాదారం IT park వెళ్ళేది.
మనం ఇప్పుడొచ్చింది. Okay.
Industrial park, IT park రెండు కలిపి అది కూడా ఫోర్ హండ్రెడ్ ఎకర్స్లో స్టార్ట్ చేశారు.
హ్మ్. ఓకే.
ఆల్రెడీ వర్క్ కూడా స్టార్ట్ అయింది.
ఓకే. ఓకే. ఇప్పుడు ఒక కస్టమర్ వచ్చి ఇక్కడే ప్లాట్ ఎందుకు తీసుకోవాలని అనుకుంటారు సార్?
ఇప్పుడు కస్టమర్ల ఆలోచన ఎలా ఉంది అంటే డెవలప్మెంట్ ఎక్కువ అవటానికి ఆస్కారం ఎక్కడుందో అక్కడ కొందామనే చూస్తున్నారు.
హ్మ్.
మేము ఇక్కడ వెంచర్ వేయటానికి కూడా ఇందాక మీకు చెప్పాను కదా, కస్టమర్ల ఆలోచనల విధానానికి అనుగుణంగానే మనం దీన్ని చేసాము.
హ్మ్.
అంటే రోడ్డు కనెక్టివిటీ, రవాణా సౌకర్యం బాగున్న దగ్గర ఆటోమేటిక్గా డెవలప్ అవుద్దని అందరికీ తెలుసు.
హ్మ్. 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 హ్మ్.
అందుకే మనకు అవుటర్ బేస్, మనం ఇప్పుడు ఫ్యూచర్ మొత్తం అవుటర్ బేస్ తోటే నడుస్తుంది కాబట్టి ఫైవ్ పాయింట్ ఎయిట్ కిలోమీటర్స్ దూరంలోనే మన వెంచర్ ఉందండి.
ఓకే.
అంటే ఎగ్జిట్ నెంబర్ నైన్ నుంచి కూడా ఫైవ్ పాయింట్ ఎయిట్ ఉంది.
హ్మ్.
Ghatkesar exit number five nine, Gowrelli exit number ten నుంచి కూడా ఫైవ్ పాయింట్ ఎయిట్ కిలోమీటర్స్ దూరంలోనే ఉంది.
ఆ! ఆ! హ్మ్. ఓకే.
అన్నిటికీ మించి ఇండస్ట్రియల్ కారిడార్గా అభివృద్ధి చెందుతున్న హైదరాబాద్ వరంగల్ హైవేకి ఐదు కిలోమీటర్ దూరంలో, రాబోయే హైవే హైదరాబాద్ టు భద్రాచలం హైవేకి రెండున్నర కిలోమీటర్ల దూరంలో, హైదరాబాద్ విజయవాడ హైవేకి పద్దెనిమిది కిలోమీటర్ల దూరంలో ఆ కనెక్టివిటీ రోడ్డుకే మన వెంచర్ ఉంది.
ఓకే. సో ఇక్కడ ప్లాట్ తీసుకుంటే మొత్తం ఈస్ట్ హైదరాబాద్ మొత్తం కనెక్ట్ అవుతుంది ఈ చాలా ఈజీగా.
మొత్తం ఎక్కడికైనా కనెక్ట్ అవుద్ది. ఎందుకంటే మనం గచ్చిబౌలి వెళ్ళాలి, ఒకవేళ హయత్ నగర్ ఎల్బీ నగర్లో ఉన్న వాళ్ళు మినిమం వన్ అవర్, ఇక్కడ నుంచి వెళ్ళినా కూడా వన్ అవరే పడుతుంది.
ఉమ్, ఉమ్. అవును. ఉమ్.
ఎందుకంటే అవుటరే కదా మనకి బేస్, ఫ్యూచర్ మొత్తం అవుటరే.
అవుటర్, అవును సార్, అవును అవును సార్. ఉమ్.
ఈ వెంచర్లో కాకపోయినా ఏ వెంచర్లో కొన్నా కస్టమర్లు అవుటర్ బేస్తో కొంటే మాత్రం హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళకి మంచి రిటర్న్స్ వస్తాయి.
ఉమ్.
ఎక్కడికైనా రవాణా సదుపాయం అవుటర్ అనేది మంచి ప్లానింగ్ తోటి నిర్మించారు.
ఉమ్.
నైన్టీన్ నైన్టీ ఎయిట్లో మనకి సైబరాబాద్ నిర్మించేటప్పుడు కొనలేకపోయిన వాళ్ళు ఆగిపోయినా, రెండు వేల నాలుగులో ఔటర్ రింగ్ రోడ్డు స్టార్ట్ అయ్యేటప్పుడు అక్కడ దాకా రోడ్డు ఏం అవసరం అని ఆగిపోయినా ఇప్పుడు మళ్ళీ మళ్ళీ వచ్చిన అవకాశం ఇది.
ఉమ్, ఉమ్, ఉమ్. ఉమ్. ఉమ్.
ఈ అవుటర్ బేస్తో ఉన్న ఈ వెంచర్లో ప్లాట్ కొన్న వాళ్ళకి మాత్రం మంచి రిటర్న్స్ వస్తాయి అమ్ముకుంటే, లేదా హ్యాపీగా వాళ్ళకి నచ్చినట్లు ఇల్లు కట్టుకొని ప్రశాంతమైన వాతావరణంలో జీవనాన్ని కొనసాగించవచ్చు.
Okay sir. Sir ఇప్పుడు దీంట్లో ప్లాట్ సైజెస్ ఎలా ఉన్నాయి సార్?
అంటే మూడు బ్లాక్లుగా ఉన్నాయి sir.
Um.
One fifty two yards ఒక బ్లాక్ ఉంది, తర్వాత టూ హండ్రెడ్, తర్వాత వన్ సిక్స్టీ సిక్స్, అంటే మూడు కేటగిరీలాగా పెట్టాము.
ఓకే okay okay. Um.
ఎవరికి కావాల్సిన వాళ్ళ కంఫర్ట్ బడ్జెట్ని బట్టి చూజ్ చేసుకోవచ్చు.
ఓకే
అన్నీ కూడా వాస్తు ప్రకారంగా కూడా అద్భుతమైన ప్లాట్సే.
okay sir. Okay sir, ఇప్పుడు దీంట్లో మీరు విల్లాస్ కన్స్ట్రక్షన్ చేస్తున్నారు కదా సార్, అది ఎప్పుడు లోపు స్టార్ట్ అవుతుంది సార్ మనకి?
అంటే మేము విల్లా స్టార్ట్ చేయాలంటే ముందు మార్టిగేజ్ రిలీజ్ కావాలండి.
ఉమ్.
మేము సిక్స్ మంత్స్ నుంచి ఎయిట్ మంత్స్ వరకు అన్ని డెవలప్మెంట్స్ కంప్లీట్ చేసుకొని మార్టిగేజ్ రిలీజ్ చేయడానికి ముందుకెళ్తున్నాం.
ఉమ్. ఉమ్. ఓకే.
ఒకసారి మార్టిగేజ్ రిలీజ్ కాగానే ఫైనల్ ఎల్పీ వస్తే, ఫైనల్ ఎల్పీ రాగానే మనం విల్లా స్టార్ట్ చేస్తాం.
ఉమ్. Okay
Fifty two, one sixty six, two hundred మూడు బ్లాకుల్లో కూడా విల్లాస్ కోసం సపరేట్ బ్లాక్ని మనం కేటాయించడం జరిగింది.
ఓకే
అంటే ఆ సైజుని బట్టి వాళ్ళకి ఎస్ఎఫ్టీ వస్తుంది.
ఓకే.
ఒక డెబ్బై ఎనభై లక్షల్లో మంచి విల్లాస్ తోటి కస్టమర్కి అందియాలనే ప్లాన్లోనే ఉన్నాం.
ఉమ్. కేవలం సెవెంటీ ఎయిటీ ల్యాక్స్లో.
రైట్, అవును,
ఓకే ఓకే, చాలా గ్రేట్ సార్. ఎందుకంటే ఎక్కడ మనం ఎక్కడ గేటెడ్ కమ్యూనిటీ ఎక్కడ తీసుకున్నా కూడా రెండు కోట్లకు విల్లా అసలు దగ్గర తక్కువ లేదు.
రెండు కోట్లు.
అండ్ దాని పైనే ఉంటుంది. అండ్ that ఈ వరల్డ్ క్లాస్ ఎమ్యూనిటీస్ మనం చూసుకున్నట్లయితే అది ఫైవ్ సిఆర్ దాకా కూడా పోతుంది.
రైట్ రైట్ అవును,
బట్ సెవెంటీ ఎయిటీ ల్యాక్స్లో అంటే చాలా మంచి విషయం అని చెప్పుకోవచ్చు.
చాలా బెస్ట్ ప్రైస్ అది.
వరల్డ్ క్లాస్ ఎమ్యూనిటీస్తో తక్కువ బడ్జెట్లో వస్తున్న ఓపెన్ ప్లాట్స్ అండి. అండ్ ఇటువంటి ప్రాజెక్ట్ మీరు ఎక్కడ చూసుండరు, అండ్ ఈ బడ్జెట్లో కూడా చూసుండరు. సెవెంటీ టు ఎయిటీ ల్యాక్స్లో మనకి విల్లా వస్తుందంటే ప్లాట్ ఏ రేంజ్లో వస్తుందో కూడా మీరు ఒకసారి ఆలోచించండి. అన్ని వివరాల కోసం స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేయండి. Thank you for watching this video. Jai Hind. Thank you so much sir.
Thank you sir, thank you so much.
Thank you sir.